పేరు నకిరికంటి సత్యంబాబు, ఖమ్మం జిల్లా అద్దె బస్సు యజమానుల సంఘం ప్రెసిడెంట్ మరియు తెలంగాణ రాష్ట్ర అద్దె బస్సు యజమానుల సంఘం ట్రెజరర్గా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీటింగ్ ఎందుకు మేము నిర్వహిస్తున్నామంటే, ఈ మహిళా పథకం వచ్చిన తదుపరి, మహాలక్ష్మి పథకం వచ్చిన తదుపరి మా ప్రైవేటు హైర్ బస్సులలో మేము మా కెపాసిటీకి మించి, సిట్టింగ్ కెపాసిటీకి మించి ప్రయాణికుల్ని మేము గమ్యానికి చేర్చుతున్నాం. అట్టి విషయంలో మేము ఇది వచ్చినప్పటి నుంచి కూడా అధికారుల దృష్టికి హెడ్ ఆఫీస్లో తీసుకుపోవడం జరిగింది, ఎండి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు కెపాసిటీ వరకే మమ్మల్ని ఎలవ్ చేస్తూ మాకు రాష్ట్రంలో కొన్ని చోట్ల ఇన్సూరెన్స్ క్లెయిములు ఇవ్వటం లేదు. ఒకవేళ ప్యాసింజర్స్కి ఏమన్నా ఇచ్చినా సరే బస్సులకి యాక్సిడెంట్ అయినప్పుడు బస్సుకి ఇన్సూరెన్స్ ఇవ్వనని కూడా కొన్ని చోట్ల చెప్పడం జరిగింది. చాలాసార్లు మేము హెడ్ ఆఫీస్ అధికారులని చెప్పినాం, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఎన్నిసార్లు చెప్పినను వాళ్ళు అనేది ఏంటంటే అధికారికంగా కాకుండా మీకేమైనా ఇబ్బంది అయితే మేము చూస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది తప్ప అధికారికంగా మాకేమీ ఇవ్వటం లేదు. రీసెంట్గా ఆ మీర్జాగూడ వద్ద జరిగిన యాక్సిడెంట్లో దాదాపు 72 మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పి మీ మీడియా ద్వారా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మాకు సిట్టింగ్ కెపాసిటీ కానీ అందులో ఎక్కువ మంది ఉన్నారు. యాక్సిడెంట్ జరిగింది. దాని మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా యజమాని మీద చర్య తీసుకుంటాం, డ్రైవర్ల మీద చర్య తీసుకుంటాం అని చెప్పి ముందు ముందు వాళ్ళు ఒక సర్క్యులర్ కూడా ఇష్యూ చేయబోతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ రకంగా అయితే ఎక్కువ మంది ప్రయాణికులతో మేము రవాణా చేయలేమని చెప్పి మా ఖమ్మం రీజియన్ అద్దె బస్సు యజమానుల సంఘం తరపున ఈరోజు మేము నిర్ణయించి ఈ సమస్యను 24/11/2025 వరకు పరిష్కరించిన ఎడల మేము ఆ రోజు నుండి ఖమ్మం రీజియన్ మొత్తం అన్ని డిపోల బస్సులు కూడా ఆఫ్ చేస్తామని చెప్పి ఇప్పుడే ఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వారికి లెటర్ ఇచ్చి చెప్పి రావటం జరిగింది. ఖచ్చితంగా ఈ సమస్య మీద మాకు న్యాయం జరగనట్లయితే మేము ఖచ్చితంగా 24/11/2025 నుంచి బస్సులని ఎట్టి పరిస్థితిలో నడపలేమని తెలియజేస్తున్నా. అట్లాగే అంటే ఈ మా రీజన్ విషయం కూడా కొన్ని ఉన్నాయి. మేము రీజన్లో ఉన్న ప్రైవేట్ బస్సులన్నీ కూడా చాలా వరకు బస్ స్టాండ్లలో పార్క్ చేసుకుంటున్నాం. ఈ మధ్య కొన్ని డిపోలలో పార్కింగ్ చేయొద్దని చెప్పి ఆర్ఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మాకు పార్కింగు మేము అంతకుముందు యాక్చువల్గా బంకుల్లో డీజిల్ కొట్టుకున్నాం బయట. కొన్ని సంవత్సరాల నుండి డిపోలోనే డీజిల్ కొట్టించుకోవడం వల్ల ఆర్టీసీకి కొంత ఆదాయం వస్తుంది, మీరు మాకు సహకరించాలని వారు చెప్పారు. ఓకే, మేము సహకరిస్తాం, కానీ మేము డీజిల్ బంకుల్లో కొట్టించుకునేటట్టయితే మాకు పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. అప్పుడు కొట్టించుకున్నట్లయితే మీరు బస్ స్టాండ్లో పెట్టుకోమని చెప్పి మాకు డిపార్ట్మెంట్ నుంచి హామీ ఇవ్వడం కూడా జరిగింది ఎండి గారి ద్వారా. కానీ ఇప్పుడు ఇక్కడున్న రీజనల్ మేనేజర్ గారు బస్ స్టాండ్లలో పార్కింగ్ చేయొద్దని చెప్పి మమ్మల్ని కొంచెం ఇదిగా ఇబ్బంది పెడుతున్నారు. దాని మీద కూడా మేము రీజన్ వైజ్గా అన్ని డిపో నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ మాకు ఖచ్చితంగా పార్కింగ్ బస్ స్టాండ్లోనే ఏర్పాటు చేయాలనేది కూడా మా డిమాండు. అలాగే పార్కింగ్ ఛార్జీ కోసం కొన్ని చోట్ల వాటర్ కానీ దానికోసం అని చెప్పి పార్కింగ్ ప్లేస్కి రెంట్ లేకపోయినా సరే మేము 360 రూపీస్ చొప్పున ఫర్ మంత్లీ పే చేస్తున్నాం. ఇన్నాళ్ళు పెట్టనిచ్చి ఇప్పుడు పెట్టనికపోతే మాకు ఇబ్బంది అయిద్దని మేము చెప్పడం కూడా జరిగింది. దాని మీద కూడా మేము మాకు సరైన న్యాయం జరగకపోతే దాని మీద కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. అలాగే ఈ మధ్య చాలా బండ్లకి ఆ రీజనల్ మేనేజర్ గారు ఎన్ఓసీలు ఇస్తున్నారు. ఎన్ఓసీలు ఇచ్చినప్పుడు మాకు ఎప్పటికైతే ఎన్ఓసి ఇస్తారో ఆ రోజు వరకు ట్యాక్స్ గవర్నమెంటే పే చేయాలి, ఆర్టీసీ పే చేయాలి. కానీ మాకు అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత దాదాపు 5 నెలలు, 6 నెలలు, 1 ఇయర్ కూడా ఎన్ఓసి క్లియర్ చేసుకోవడానికి ఆర్టీసీ వారి దగ్గర నుంచి ఆడిట్ అయ్యి అన్ని డిపోల నుంచి వచ్చిన దాకా కూడా మాకు క్లియరెన్స్ ఇవ్వట్లా. ఇవ్వకుండా ఆ క్లియరెన్స్ ఇచ్చినప్పుడు ఆర్టీఓకి ఇచ్చే వాళ్ళు పర్మిట్ వాళ్ళ పేరుతో ఉంటుంది కాబట్టి వాళ్ళు క్యాన్సిల్ చేయాలి. ఆ క్యాన్సిల్ చేసేటప్పుడు దాంట్లో అగ్రిమెంట్ డేట్ వేస్తున్నారు. అగ్రిమెంట్ డేట్ వేయటం వల్ల మమ్మల్ని ట్యాక్స్ కట్టమంటున్నారు. మేము బస్సు తిప్పట్లేదు, పక్కన పెట్టుకున్నాం, మమ్మల్ని ట్యాక్స్ కట్టమంటే మేము ఎందుకు కడతాం? దాని మీద కూడా మాది అదే ఒక ప్రత్యేకమైన డిమాండ్. ఈ డిమాండ్లు నెరవేరే వరకు కూడా మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. అలాగే నేను ముందుగా చెప్పిన ప్రకారం ఇన్సూరెన్స్ మీద క్లారిటీ రాకపోతే 24/11 నుంచి తప్పకుండా రీజన్ మొత్తం బస్సులు బంద్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Bhadradri Kothagudem జిల్లా అధ్యక్షుడిని. నా పేరు రామకృష్ణ. ఈ రివిజన్లో అధికారుల వేధింపులు ఎక్కువయ్యాయి. ప్రతి డిపోలో ప్రతి డిఎం గారు బండికి 100 నుంచి 120 మంది ఓవర్లోడ్ ఉన్నా కానీ మీరు ఇంటింటికి ఆపాలి, ఎక్కించుకొని రావాలని డ్రైవర్ల కౌన్సిలింగ్ చేయటం, ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అట్టి యాక్సిడెంట్కి బాధ్యులు ఎవరంటే సమాధానం చెప్పరు. రోడ్డు మీద ఏదైనా జరిగితే ఇమీడియట్గా డ్రైవర్ మీద చర్య తీసుకోవాలంటారు. దీనికి ఆర్ఎం గారిని, డిఎం గారిని, ఆ ట్రాఫిక్ ఇన్ఛార్జిని ఏదన్నా జరిగినప్పుడు బాధ్యులు చేయాలని మా హైర్ బస్సుల జిల్లా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే మాకు ఇచ్చే బిల్లులు కానివ్వండి, ప్రతిదీ ఎన్ఓసీలు ఇచ్చేటప్పుడు కానీ ప్రతి దాంట్లో వివక్ష చూపిస్తున్నారు. ఆర్టీసీ అధికారులు ఆర్టీసీ బస్సులకు ఒక రకంగా, అద్దె బస్సులకు ఒక రకంగా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా జిల్లా కమిటీ తరఫున ఖండిస్తున్నాం. ధన్యవాదాలు.
పేరు పైడిపల్లి రవి. నేను ఖమ్మం జిల్లా సెక్రటరీను మరియు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం మా ప్రెసిడెంట్ సత్యంబాబు చెప్పాడు. దానిలో ఏమిటంటే మేము ఈ మహిళా పదం స్కీమ్ కింద ముందు నుంచి కూడా పోరాడుతున్నాము. ఇన్సూరెన్స్ రాదండి రాదండి అని చెప్తున్నాం. మా మదిరి డిపోలో ఒక బస్సుకు, భద్రాచలం తిరిగే బస్సుకి ఉందని చెప్పి యాక్సిడెంట్ జరిగితే బిలో కెపాసిటీ అబోవ్ ఉన్నారని చెప్పి అతనికి ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. అతను సొంతంగా డబ్బులు బాగు చేసుకుని బండి బాగు చేసుకుని ఆపరేట్ చేశాడు. ఏంటంటే మన ప్యాసింజర్స్కి ఏమీ దెబ్బలు తగలేదు కాబట్టి తను సొంతంగా పెట్టి చేయించుకున్నాడు బండి ప్రాబ్లం వస్తే. కానీ ఇట్లా ఈ విషయం గురించి ఎన్నిసార్లు పైన స్టేట్లో కూడా మేము రిప్రజెంటేషన్ చేశాం. దాని గురించి కూడా ఏమీ స్పందన లేదు. ముఖ్యంగా ఏదైనా సరే ఖమ్మం జిల్లా నుంచి స్టార్ట్ చేస్తే ఈ సమస్య ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ రీజన్లో నుంచి బిగన్ చేస్తే స్టేట్ మొత్తం కదులుద్దని చెప్పి మాకు న్యాయం చేకూరుద్దని చెప్పి మేము ఈ పోరాటం చేస్తున్నాము. దయచేసి అందరికీ మీడియా వాళ్ళకిను అందరికీ చెప్పేది ఏంటంటే ఇది మేమేదో చేయాలని కాదు, అందరికీ పబ్లిక్ కూడా తెలియాలని చెప్పి మా సీటింగ్ కెపాసిటీ మందమే మమ్మల్ని ఎక్కింది, లేదంటే ఇన్సూరెన్సు మాకు వచ్చేటట్టు చేయండి, అంతే. ధన్యవాదాలు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ good evening. Sathupalli depot hire bus ఓనర్ని. ముఖ్యంగా Sathupalli to Khammam route express రూట్లో బాగా ట్రాఫిక్ ఉంటుంది. వారు కూడా దాదాపు 150% వారు ఉంది. జనం బాగా విపరీతంగా ఎక్కుతున్నారు.
అయినప్పటికీ కూడా ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడుతూ తీసుకొస్తున్నాం. ఇంకా మా మీద ఇంకా వేధింపులు ఎక్కువైనా ఇంకా ఎక్కియాలని, ముఖ్యంగా దీనిపైన మీడియా కూడా దృష్టి సారించాలి. ఎందుకంటే పబ్లిక్ 50 మంది ఎక్కాల్సిన బస్సులో 100, 150 మంది ఎక్కినా కానీ మీడియాలో కూడా ఎక్కడ రావట్లేదు. ఇలాంటి మీడియా మిత్రులు కూడా దయచేసి ఈ సమస్యని అర్థం చేసుకొని మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు. షాపులు రిక్వెస్ట్ స్టాపులు బాగా ఎక్కువ ఆపుతున్నారు.
స్టాపులు ఎంతమంది ఉన్నా ఆపాల్సింది.
మాకు ఇచ్చిన 11 స్టేజీలే దాదాపు ఒక 50 చోట్ల ఆపుతున్నాం ఇప్పటికే. ఇంకా మరింత ఎక్కువ ఆపమని ఒత్తిడి చేస్తున్నారు. ఇది ఒక తీవ్రమైన సమస్యగా ఉంది మాకు. దీనిపైన కూడా మాకు పరిష్కారం దొరకాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
నేను సత్తుపల్లి అద్దె బస్సు యజమానిని మాట్లాడుతున్నాను. సత్తుపల్లి టు ఖమ్మం రూట్లో మహాలక్ష్మి పథకం వలన ప్రయాణికులు బస్సుల్లో 50 మంది కెపాసిటీ కన్నా మించి అత్యధికంగా 100, 120 మంది ప్రయాణికులు ప్రయాణించున్నారు. ఖమ్మం రూట్లో లారీల ట్రాఫిక్ విపరీతంగా ఉన్నది, రోడ్డు బాగాలేదు. నువ్వు కెపాసిటీకి మించి ప్రయాణికులు 100, 120 మంది ఎక్కటం వలన ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో అర్థం కావటం లేదు. ప్లస్ 50 మందికే ఇన్సూరెన్స్ కట్టడం వల్ల, ఇంతమంది ప్రయాణికులు ఎక్కడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరనేది తెలియడం లేదు. ఓనర్ని బాధ్యుని చేస్తాం, డ్రైవర్ని బాధ్యుని చేస్తామని పైనుంచి ఒత్తిడి వస్తున్నది. కావున ఈ ఖమ్మం రూట్లో 120 మంది, 100 మంది ప్రయాణికులు ఉండినా కూడా ప్రయాణికులు ఎక్కువగా ఉండటం వల్ల స్టేజీ లేని చోట కూడా మీరు బస్సులు ఆపాలి, లేకపోతే మీ ఎడల చర్య తీసుకుంటానని డ్రైవర్ల పైన కూడా ఒత్తిడి వస్తూ ఉన్నది. ఈ 120 మంది ప్రయాణికులు ఎక్కిన దగ్గర నుంచి ఏ ప్రమాదం జరిగిద్దో అని డ్రైవరు చాలా ఇబ్బంది పడుతూ బస్సు నడుపుతూ ఉన్నాడు. ఏదైనా ప్రమాదం జరిగిన డ్రైవర్ని ఓనర్ని బాధ్యులు అవుతారని చెప్పి వస్తూ ఉన్నది. దీనివలన ఏం చేయాలో తెలియక మేము ఈ రోజు ఇలా ప్రెస్ మీట్ పెట్టి మీకు తెలియజేయడం జరుగుతున్నది. ఇటు విషయాన్ని ప్రయాణించే ప్రయాణికులకు ప్రతి ఒక్కరి దృష్టికి ఇది మీరు తీసుకెళ్లాలని, మా యొక్క సమస్యను పరిష్కరించాలని ఈరోజు మేము ఆర్ఎం గారికి వెళ్ళి వినతి పత్రం అందజేసినాము. ఇన్సూరెన్స్ గురించి ప్రయాణికులు ఎక్కువగా ఎక్కడం వల్ల ప్రమాదం జరిగితే ఏం జరుగుద్దో తెలియని పరిస్థితుల్లో మా పరిస్థితిని మీ మీడియా వాళ్ళకి చెప్పుకోవడం జరుగుతున్నది. ఇట్టి సమస్యపై మాకు ఏదో పరిష్కారం తెలియజేయాలని 24/11/25 లోపు సమస్యకు పరిష్కారం తెలియజేయాలని ఆర్ఎం రీజనల్ మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఇటు యొక్క మా యొక్క సమస్యను కూడా ఖమ్మం రూట్లో ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియటం లేదు. ప్రయాణికులు ఎక్కువగా ఎక్కడం వలన ఈ సమస్యపై రహదారులు బాగలేదు, లారీల ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉంటున్నది. ఓవర్లోడ్ ఉండటం వల్ల ఎక్కడ ఏం ప్రమాదం జరిగిద్దో అర్థం కావటం లేదు. దీనిపై మా యొక్క సమస్యకు పరిష్కారం కావాలని మీకు తెలియజేయడం జరుగుతున్నది.